అల్లూరు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవిపట్నం మండలంలో పద్నాలుగు పంచాయతీలో ఎక్కడ అవినీతి జరిగినా సహించేది లేదని అన్నారు బిజెపి పార్టీ ప్రధాన కార్యదర్శి రెడ్డి ఇక మాట్లాడుతూ గత ప్రభుత్వంలో కొన్ని పంచాయతీల్లో అవినీతి జరిగిందని దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు తమ వద్ద ఉన్నాయని అన్నారు అలాగే ఈ ప్రభుత్వంలో మాత్రం ఎటువంటి అవినీతి జరగకుండా ఉండాలని ప్రజా ప్రతినిధులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఎటువంటి కాసులకు ప్రకృతి పడకుండా ప్రజా సేవ అన్నారు మండలంలో ఉన్న కూటమి నాయకులు పనిచేసి మంచి పేరు తీసుకురావాలని అన్నారు జై శ్రీరామ్ భారత మాతాకి జై దేవీపట్నం మండలం బీజేపీ భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి కుండ రెడ్డి ఎందుకంటే ఈ యొక్క మీటింగు దేవీపట్నం మండలంలో అవినీతి అనేది జరగకూడదని మా భారతీయ జనతా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఎందుకంటే దేవీపట్నం మండలంలో ఏ ఒక్కరు ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా ఏ నాయకుడైనా నాయకుడైన రాజకీయవేత్త కానీ ఉద్యోగస్తులు కానీ ఈ యొక్క అవినీతిని కానీ పాల్పడినట్టు కానీ తెలిస్తే భారతీయ జనతా పార్టీ ఊరుకునేదే లేదు అసలు ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే మన కంబల్ శ్రీనివాస్ సార్ గారు అలాగే కొత్తపల్లి గీతా మేడం గారు పోరందేశ్వరి గారు నాకు అండగా ఉన్నారు అసలు ఈ యొక్క అవినీతి కానీ జరిగితే ఏ ఒక్కరికి ఊరుకుండలేదు ఈ అవినీతి జరుగుతుందని నీకు ఎలా తెలుస్తుంది అని అంటారా ప్రతి ఒక్కొక్క గ్రామంలో నాకు పది మంది యువత ఉన్నారు ఆ యొక్క యువతతో ఈ యొక్క అవినీతి ఎలా జరుగుతుంది అనేది ముఖ్యంగా నాకు తెలిసిపోద్ది